Friday why do we say Good Friday because 2000 years ago Jesus came to this world being a god the son of God died on the cross of Calvary for your sins my sins for the sins of all humanity that include 1 billion Hindus 1.4 billion Muslims and the rest of the world it's not just a Christian God Jesus was not even a Christian he was a Jew ఈజ్ నాట్ హిందూ అిందు హీ వాజ్ నాట్ ముస్లిం హీ వాజ్ నాట్ హిందూ హీ వాజ్ నాట్ ఎ జెంటాయి బట్ హీ వాజ్ ఎ జూ సో యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల క్రిందట ఈ లోకానికి వచ్చి మీ పాపముల కొరకు నా పాపముల కొరకు చనిపోయిన రోజు గుడ్ ఫ్రైడే బ్యాడ్ ఫ్రైడే అంటారు కొంతమంది బ్యాడ్ ఫ్రైడే ఎలాగవుద్ది ఆయన కార్చిన రక్తము ద్వారా ఆయన చిందించిన రక్తము ద్వారా మీ పాపములకు నా పాపములకు పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం పరమాత్మే నా పుణ్యదాన బలియాగం సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం తది రక్తం పరమాత్మే నా పుణ్యదాన బలియాగం చూసారా యేసు ప్రభు అందరికీ దేవుడని రుజువేంటి మానవులందరికీ ఎనిమిది వందల యాభై కోట్ల ప్రజలకు వంద కోట్లు హైందవులకు నూట నలభై యాభై కోట్ల ముస్లింలకు రెండు వందల అరవై కోట్ల క్రైస్తవులకు ప్రపంచ నాస్తికులకు కూడా కనుక ఈ రోజు గుడ్ ఫ్రైడే అంటాం మీరు యేసుని నమ్ముకోండి మతం మార్చకండి రిలీజియన్ మార్చకండి పేరు మార్చకండి ప్రభువుని మీ హృదయంలో అంగీకరించండి ప్రభు ద్వారా క్షమాపణ పొందండి శాంతిని పొందండి దీవెనల ఆశీర్వాదాలు పొందండి ఆదివారంకి ఆయన మరలా తిరుగులేచాడు ఆ మెసేజ్ నేను సపరేట్కి ఇస్తాను మీడియా మిత్రులందరూ వీడియో ఈ వీడియోని షేర్ చేయండి అందరూ దీవెనిల ఆశీర్వాదాలు పొందండి థ్యాంక్ యూ వెరీ మచ్ వన్స్ అగైన్ వెరీ గుడ్ ఫ్రైడే